హాయ్ అండి, బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ పానీపూరి. పూరి కోసం ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు రవ్వ తీసుకొని కొంచెం సాల్ట్ వేసి ఆయిల్ కూడా వేసుకొని కలిపాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్మూత్గా కలిపి ఒక అరగంట పక్కన పెట్టుకుందాం. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక చిన్న అల్లం ముక్క, ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇలా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇది ఇక్కడ చింతపండు నానబెట్టుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నా. బంగాళదుంపలు ఒక మూడు ఉడకబెట్టి పొట్టు తీసి పెట్టుకున్నా. ఎండుమిర్చి ఒక రెండు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసి ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. స్వీట్ కోసం కొంచెం బెల్లం కూడా తీసుకున్నా. ఇందాక తీసుకున్న పుదీనా ఇవన్నీ మిక్సీ పట్టేసుకుని తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని చింతపండు కూడా రసం వేసి కొంచెం సాల్ట్, మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, జీలకర్ర, రెండు మిర్చి పౌడర్ కూడా కొంచెం వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు అన్నీ కలిసేలాగా కలిపేసుకుందాము. చూసారు కదా, పానీ రెడీ అయిపోయింది. ఇలా కలిపేసుకుంటే పానీ అయిపోయింది. ఇది స్వీట్ కోసం బెల్లంలో కొంచెం చింతపండు రసము, ఇందాక రుబ్బినాం కదా మనం మిక్సీ పట్టుకున్న పౌడరు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి పౌడర్ వేసి కలిపి ఇలా పెట్టుకున్నాను. సింపుల్గా చేశాను స్వీట్ కూడా. బంగాళదుంపలో పొట్టు తీసి స్మాష్ చేసి పెట్టుకున్నా కదా, అందులో కొంచెం కారం, కొంచెం ధనియాలు, జీలకర్ర ఆ పౌడర్ కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి అంతా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది మంచిగా కలిపేసుకొని పెట్టుకుందాం, పక్కన తీసుకుందాం. చిన్న పూరీలాగా చేసుకొని ఇలా వేయించుకోవాలి. చూసారు కదా, పానీపూరి రెడీ అయిపోయింది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సెలవు.